Guys, welcome welcome to Mallin Kitchen. ఈరోజు వచ్చేసి kalakand అన్నమాట. జస్ట్ పాలు అండ్ చక్కెరతో kalakand అని అయితే మనం తయారు చేసాము. ఒక్కసారి మీరు ట్రై చేయండి అండ్ మళ్ళీ మళ్ళీ అయితే మీరు చేసుకుంటారు అండ్ డిఫరెంట్గా ఉంటుంది. వీడియోని చివరి దాకా అయితే చూడండి, సో మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని చూస్తున్నారు కానీ ఒక లైక్ చేయడం లేదు, ఒక లైక్ అయితే చేయండి, మాకు మోటివేషన్ వస్తుంది. అండ్ ఫుల్ ప్రాసెస్ అయితే తెలుసుకుందాం. Get ready.
చూడండి, నేనైతే పా మూడు ప్యాకెట్లు ఇందుట్లో వేసుకున్నానండి. ఇప్పుడు మనం బాగా ఉడికించుకోవాలండి, బాగా మరగపెట్టాలి. పొంగు పో పైకి దాకా రాకుండా మనం ఇలాగే కలుపుకుంటా ఉడికించుకోవాలి మనం. చూడండి, మాకు బాగా ఇలాగా మరిగింది. చూడండి, బాగా మరిగినాయి పాలైతే. నిండా ఉన్న పాలు ఇక్కడికి అయినాయండి. ఇంకా బాగా మరగాలి. చూడండి, పాలన్నీ బాగా ఇమిరిపోయినాయి చూసారా, బాగా మరిగిపోయింది, చిక్కగా అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి నిమ్మ బద్ద తీసుకొని కొద్ది కొద్దిగా మనం ఇలా పిండుకొని కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. అలాగే కొద్ది కొద్దిగా వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. అలాగే కలుపుతూ మనం మూడు సార్లు వేసుకున్నామండి నిమ్మరసం అయితే ఒక బద్ద. ఇప్పుడు చాలండి, మనం బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇంకా బాగా ఉడుకుతుంది, ఉడికించుకోవాలి మనం బాగా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోకి చూడండి అరకప్పు అండి, అరకప్పు పంచదార చక్కెర మనం ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటా ఉండాలండి, కలుపుతూ ఉండాలి ఇలాగా. అలాగే మనం కొంచెం కొద్ది కొద్దిగా వేసుకున్నాం కదా చక్కెర అంతా, మనం ఇలాగే కలుపుతా ఉడికించుకోవాలి. ఇది కూడా వేసేసుకుంటున్నానండి. మొత్తం అరకప్పు చక్కెర అండి. మనకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు మనం, కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ ఉంటే మనం మనకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే ఇదే సరిపోతుందండి మనకు. ఇంకా బాగా ఉడికించుకుందాం. చూడండి, మనం ఏ పాలు తీసుకున్నా పర్వాలేదండి, ఇదే ప్రాసెస్. ఏ పాలు తీసుకున్నా మనం మామూలు పాలు ఉంటాయి కదా, అవి తీసుకున్నా సేమ్ ఇలాగే చేసుకోవాలండి. ఇంకా బాగా దగ్గర పడాలి. చూడండి, మనకైతే ఇలాగైంది బాగా. ఇప్పుడు చాలండి, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం మనం. అంతే అండి, ప్లేట్లో తీసుకున్నామండి. అంతే అండి, రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.